తేజ్గాడు మమ్మీ ఏం చేస్తుంది?
చూడండి ఫ్రెండ్స్,
ఓరి తల్లిగారింటికి పోయి ఏమేమి తీసుకొచ్చింది నువ్వు?
మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచేనా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా వస్తాయి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తాయి, అత్తయ్య గారి ఇంటి దగ్గర నుంచి వస్తాయి.
చెంప పేరు
కాకపోతే పుట్టింటి నుంచి ఎక్కువ వస్తాయి.
ఏమేమి తీసుకొచ్చిన మొత్తానికి?
మా పుట్టింటి నుంచి అయితే నేను ఏం తీసుకొచ్చిన, ఇగో ఆలుగడ్డ బజ్జీలు తినేసారండి అన్నీ.
బజ్జీలు,
ఇంగో చూడండి ఆలుగడ్డలు సూపర్ కుదిరాయి. బజ్జీలు, ఆలుగడ్డ బజ్జీలు, ఇగో ఉసిరికాయ పచ్చడి అమ్మ పెట్టింది చూడండి.
ఉసిరికాయ పచ్చడి,
అసలు ముక్క ఇవి పెద్ద కాయలు పెట్టింది. ఇంకా నేనైతే ఇట్లా ఎందుకు పెట్టుకున్నానంటే ఇది నేను ఇంకా దీని మీద మూత పెట్టేస్తాను.
బోడకాకరకాయలు,
ఇంకా మేము గాజు సీసా సీసాలో పెట్టుకుంటే చట్నీలు బాగుంటాయి.
గాజు సీసాలు నేను ఒకటి
అసలు ప్లాస్టిక్ డబ్బాలో పెట్టకూడదంట. ఇన్ని రోజులు నేను కొన్ని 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 కొన్నిసార్లు ప్లాస్టిక్ డబ్బాల్లోనే ఉంచా. కాకపోతే ఇప్పుడు ఇది డైలీ వేర్ కంటే రోజు, ఎందుకంటే పిల్లలు ఊరికే తీస్తారు కదండి, అన్నం మెతుకులు పడితే పచ్చడి అంతా పాడైపోతుంది. అందుకే నేను ఇది డైలీ రోజు వారికి ఇంకా ఇది దీంట్లో ఒక స్పూన్ వేస్తా, ఇదైతే ఉంచుతా, ఇది దీనికి మూత పెట్టేసి లోపల పెట్టేసుకుంటా అంతే. ఇంకా అమ్మ కూలికి వెళ్తుందండి, కేజీ లెక్క పత్తులకి వెళ్తుంది. ఇప్పుడు అందరూ కేజీ లెక్క పత్తులు తీస్తున్నారు కదా, ఇంకైతే మ్యాక్సిమం అయితే చే చేలు అయిపోయాయి. ఇక అమ్మ అయితే బుడం దోసకాయలు కోసుకొచ్చింది, తీసుకెళ్ళనేసి అనేది చాలా కోసుకొచ్చింది. ఇంకా అందులో నేనైతే కొన్ని అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఇవి ఈ కలర్ వస్తే బాగుంటాయి తీయ అయితే బుడం దోసకాయలు పులుసు, దోసకాయ టమాటా.
పాకానికి వచ్చి
ఇక అక్కడైతే టమాటాలు అమ్ముతున్నారు. ఇంకా టమాటాలు అమ్ముతుంటే కొనుక్కొచ్చింది అమ్మ. బాగున్నాయి ఫ్రెష్గా. కాకపోతే అమ్మకు తెలియదంట, మధ్యాహ్నమే వచ్చారంట, అందరూ కొనుక్కొని వెళ్ళారంట.
ఇది గోళీ ఆటలాడుదామా?
కాకపోతే అమ్మ వెనకాల వెళ్ళేసరికి ఏమైందంటే ఇక ఉన్న వరకు ఇచ్చేసారంట. ఇంక అందుకే ఇంకా ఉన్న వరకు తీసుకొచ్చింది. మళ్ళీ కొని పంపిస్తా ఉంది. ఇంక ఇట్లా ఉన్నాయంట, మంచిగా దూర దూరంగా ఉన్నాయంట. ఇంకా ఇందులో పండ్లు ఏరి పక్కకేసాయి, ఈ రేపు పొద్దున్నే కర్రీ చేద్దామని. ఇంక ఈ దోరలు దోర ఎందుకనంటే పండ్లు దోరలు వేస్తే అన్ని పండు పండుతాయి అని చెప్పేసి నేనైతే పండ్లు వేరి సపరేట్ చేసేసి ఇందులో వేసుకున్నాను. ఇంకా దూర అయితే ఇంకా వన్ సైడ్ వేరే పెట్టుకున్నాను.
నీ కాలు పెద్ద, నా కాలు చిన్న.
ఇంకా నాన్నైతే పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు తీసుకొచ్చారు. నాన్న కొన్ని తీసుకురమ్మంటే పచ్చడి టమాటాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పచ్చిమిరపకాయలు ఉండాలి కదండి, అందుకే పచ్చిమిరపకాయ టమాటా చట్నీ నూరుదామని నాన్ని పచ్చిమిరపకాయలు కోసారమ్మంటే తేజకాయలంట.
చూస్తా
కొన్ని వేసుకున్నా అది ఒక టేస్ట్ ఉంటుంది. ఇంట్లో మాకు ఆల్రెడీ మేము చెట్లు వేసాం, చూసారు కదండి, మొన్న ఆల్రెడీ వీడియోలో చూపించాను మీకు.
నేను అక్కడ దాకా వచ్చాను.
అవి కారం లేని మిరపకాయలు. ఇగో ఇగో పండు కాసాయండి నిన్న. ఇగో ఇవే, ఇవి కారం లేని. ఇంకా ఈ తేజకాయలు కొన్ని కారం లేని కొన్ని వేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఇవి అయితే నాన్న కోసుకొచ్చారు.
ఇది నేను అక్కడ దాకా వచ్చాను.
బాగానే తీసుకొచ్చిన ఈసారి గట్టినే.
ఎప్పుడు మా అమ్మ వాళ్ళు ఎప్పుడు పంపిస్తారండి, ఇయ్యలే కాదు.
దారుణం.
మా అమ్మ వాళ్ళు మా పెళ్ళైన కానుంచి కొత్తగా ఏముంది, మా పెళ్ళైన కానుంచి అక్కడ తక్కువగా వచ్చినా కూడా కూరగాయలు అమ్మ వాళ్ళు పంపిస్తూనే ఉంటారు. కన్న పే కన్న తల్లి తండ్రి ప్రేమ అలానే ఉంటుంది. ఒకవేళ నేను వెళ్ళలేదనుకోండి, ఇంకా నేను అంటే రావటం లేట్ అయినా, అంటే ఎలా అక్కడికి వెళ్ళడానికి ఒకవేళ నేను చాలా రోజుల తర్వాత వెళ్ళాను అనుకోండి, వెళ్తే ఇలా తీసుకొచ్చుకుంటే, వెళ్ళకపోయినా మా వారు వెళ్ళకపోయినా మా తమ్ముడు కూడా డ్యూటీకి వస్తారు కదండి. డ్యూటీకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఇవి అక్కకి ఇచ్చే వెళ్ళి రమ్మంటే మొన్నటిదాకా జాంకాయలు ఫుల్ కాసాయండి. ఇంకా తమ్ముడైతే మొన్నటిదాకా జాంకాయలు అయితే ఫుల్ తీసుకొచ్చాడు, చాలా సార్లు తీసుకొచ్చాడు. కానీ ఇంట్లో తినట్లేదని చెప్పేసా. ఇక ఏదన్నా అమ్మ ఏదైనా చేసినా, ఏమైనా కూరగాయలు ఒకవేళ తక్కువకి వచ్చినా కూడా ఇక తమ్ముడు డ్యూటీకి వెళ్తాడు కదండి, మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఇంకా నాకు దగ్గరకు వచ్చేసి ఇచ్చేసి వెళ్తాడు.
క్యాన్ ఏంది మరి?
ఈ క్యాను ఈ క్యాన్ మూత ఫస్ట్ నేను పెట్టా, నా పట్టలేదు. సిరి పెట్టింది, మా మరదలు పెట్టింది, మా మరదలకి పట్టలేదు. ఇంకా మా నాన్న రమ్మంటే మా నాన్న బయట ఉన్నారు, బాగుంటాం మా మేనల్లుడిని ఎత్తుకొని. ఇక మా అమ్మ ఏం చేసింది, సుత్తి తీసుకొని కొట్టింది, అప్పుడు పట్టింది. ఇప్పుడు ఆ సుత్తి తీసుకొని కొట్టింది, ఇప్పుడు రావట్లేదు తీస్తంటే. నేను అప్పుడే చెప్పా, ఆమె నువ్వు సుత్తి తీసుకుని కొడుతున్నా, మరి తీసేటప్పుడు నేను పెట్టేటప్పుడు ఊరికే ఎట్ట పెట్టుకోవాలని చెప్పా, అయినా రావట్లేదు.
బా మొత్తానికి తీసినావా?
కారపూస ఈరోజు మా అమ్మ, మా సిరి, నేను అందరం కలిసి చేసాము.
సన్న కారపూస.
పాపం మా మరదలు కూడా చాలా కష్టపడింది, చేతులు పాపం బాగా నొప్పి వచ్చినాయి ముగ్గురికి. ఇంకా అమ్మ పాపం ఇంకా అది ఈ ఈ ఇది టిఫిన్ తీయడానికి స్టూల్ ఎక్కింది, యాక్చువల్ అది జారింది, కింద పడింది. అమ్మ బాగా దెబ్బ తగిలింది ఇక్కడ. ఇంకా అందుకే ఇంకా లాస్ట్లో మధ్యలో ఇంకా నేను మా మరదలు ఇద్దరం చేసుకున్నాము. ఇద్దరం చెరుకొసేపు కారపూస వత్తాము. ఇంకా అమ్మ వాళ్ళకి ఒక్కాను, మాకు ఒక్కాను. మొత్తం ఇద్దరం కష్టపడైనా కూడా ఇంకా పిల్లలు తొందరగా ఇష్టంగా తింటారు అనేసి మొత్తం ఇద్దరం కష్టపడి సన్న కారపూస చేసాము. ఫస్ట్ టైం పెళ్ళైన తర్వాత మా మరదలు నేను చేసిన కారపూస ఫస్ట్ టైం. ఎన్ని సంవత్సరం అంటే ఇప్పుడు చాలా, అంటే ఇంతకుముందు ఒకటి రెండు సార్లు చేసింది, కానీ మేమిద్దరం కలిసి ఇప్పుడే ఫస్ట్ టైం చేయటం. పిల్లలకి స్నాక్స్ అసలు మెయిన్ దేనికి వెళ్ళానంటే అమ్మ పిండి పట్టించుకొచ్చి ఉంచమని చెప్పాను. పిల్లలకి స్నాక్స్ లేవండి డైలీ అసలుకి. మార్నింగ్ కాగానే స్కూల్కి వెళ్ళేట వాళ్ళని ఒకటే ఏడుపు, బిస్కెట్లని అవని ఇవని, ఇదంతా ఎందుకు అని చెప్పేసి మొన్న దీపావళికి ఇంకా వదిన వాళ్ళు వచ్చారు. ఇంకా అక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చేస్తే కొంచెం పంపించింది అత్తయ్య. ఇంకా అది అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి ఇంకేం లేవు. ఇంకా ఇదంతా ఎందుకులే అనేసి ఇంకా అమ్మని మొన్న కారపూస పిండి పట్టించి ఉంచు, నేను ఒక రోజు వచ్చేసి చేస్తా అనేసి ఇంకెమ్మటే వెళ్ళాను. మార్నింగ్ వెళ్ళాను, ఈరోజు మార్నింగ్ వెళ్ళాను. ఇంకా ఆఫ్టర్నూన్ కల్లా చేసుకున్నాను. ఇంకా ఫోర్ కల్లా ఇంకా మళ్ళీ నా డాడీ వచ్చేసి నన్ను దించేసి వెళ్ళారు. ఇదండి ఈరోజు బ్లాగ్ వచ్చేసి. సో మీరు కూడా మీ పుట్టింటి దగ్గర నుంచి ఇలాగే తెచ్చుకుంటారా? అమ్మ వాళ్ళ ప్రేమ అంతే కదండి.
లైక్ చేయండి.
సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీరు కూడా ఇలా తెచ్చుకుంటే అవును నిజంగా ఎవరు ఎంతమందికి పుట్టిల్లు అంటే ఇష్టం ఉండదు చెప్పండి.
V S family vlogs. V S Vlogs.
మనం వెళ్ళే మనం వెళ్ళేటప్పుడు పుట్టింటికి వెళ్ళేటప్పుడు ఉత్త చేతులతో వెళ్తాం, కానీ వచ్చేటప్పుడు మొయ్యలేని బరువుతో వస్తాం.
V S Family Vlogs.
అది that is పుట్టిల్లు. అవునా కాదా? కామెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడన్నా మీ ఇంటికి వెళ్ళేటప్పుడు, పుట్టింటికి వెళ్ళేటప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి ఉత్త చేతులతో వెళ్ళి వచ్చేటప్పుడు ఇలా ఇవన్నీ పట్టుకొని వచ్చేటప్పుడు ఫుల్ లగేజ్తో వస్తారా రారా? కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు ఖాళీ చేతులతో పోతా, ఇలా తీసుకొని వస్తా. Thank you so much అండి. మొన్న మా మేనమామ వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారని మాకు ఫోన్ చేశారు. ఇంకా ఇంట్లో పరిస్థితి బాగోలేక మేమైతే వెళ్ళలేదు. ఈ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మమ్మ సత్యనారాయణ స్వామి పలారం నా మనవరాలకు పంపని చెప్పేసి చెప్పిందంట. ఈ రోజు వెళ్ళాను కదండి, ఏదైనా అందుకే అంటారు, ఏదైనా రాసి పెట్టి ఉండాలి అనేసి. సో ఆ పలారాన్ని అమ్మ దాచిపెట్టి ఈరోజు ఇచ్చింది. సో నేను అనుకున్న కోరిక నెరవేరాలని ఆ తండ్రిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకున్నా. Thank you so much అండి.
ఇదిగోండి ఇప్పుడే డ్యూటీకి వెళ్తూ తమ్ముడు వచ్చారండి. తమ్ముడు వచ్చేసి నాకైతే బెండకాయలు ఇచ్చేసి వెళ్ళారు. నిన్న వచ్చేటప్పుడు టమాటాలు అను అవి తీసుకొచ్చా, బెండకాయలు ఇంకా వాళ్ళు చేను దగ్గర నుంచి రాలేదని చెప్పేసి లేట్ అవుతుందని చెప్పేసి మళ్ళీ పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారని చెప్పేసి డాడీ అయితే నన్ను దించడానికి అయితే వచ్చేసారు. ఇంక ఇప్పుడు తమ్ముడు డ్యూటీకి వెళ్ళిపోతూ ఇప్పుడు మార్నింగ్ ఇప్పుడు టైం ఎంత అయింది, డ్యూటీకి వచ్చేస్తూ బెండకాయలు అయితే ఇచ్చేసి వెళ్ళారు. చూడండి ఎంత ఫ్రెష్ అంటే అసలు నిజంగా అండి నిగనిగలాడుతున్నాయి ఫ్రెష్ బెండకాయలు, అసలు లేతగా ఉన్నాయి చూడండి, అసలు ఎంత లేతగా ఉన్నాయో. అసలు ఇది పెద్ద పెద్దగా ఉన్నా కూడా చాలా లేతగా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V S Family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు వచ్చేసి టమాటా, ఆనియన్ అలాగే అనుకుంటున్నారా? సో టమాటాలు అయితే ముందుకైతే ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాం, ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకున్నాం, కోడిగుడ్లు కూడా తీసుకొచ్చి రెడీగా పెట్టుకున్నాం. సో మనం చేసే కూర ఏమిటి అనుకుంటున్నారో అయితే ఇప్పుడు చూసేద్దాం. ముందుకైతే మనం టమాటాలు కట్ చేసుకున్నాం, ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాం. అలాగే గ్యాస్ పొయ్యి మీద అయితే కళాయి అయితే పెట్టేసుకున్నాం. కళాయి అయితే హీట్ ఎక్కింది. హీట్ ఎక్కగానే కొంచెం ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాం. ఆయిల్ హీట్ కాగానే ఇక మనం ముందుగా కట్ చేసుకో పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. సో పచ్చిమిర్చి యాడ్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక మా చెట్టు పచ్చిమిరపకాయలు కోసుకొచ్చేసి టమాటా పచ్చిమిర్చి విత్ కోడిగుడ్డు కూర అనమాట. సో పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాం. చూసారు కదండి, మా చెట్టు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని ఇక కారం లేకుండా డైరెక్ట్. సో పచ్చిమిరపకాయలు అయితే ముందు తాలింపులు వేస్తున్నాం. వేసిన తర్వాత కొంచెం లైట్గా మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం పచ్చివాసన పోవాలి కాబట్టి లైట్గా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఆయిల్లో ఇప్పుడు మనం ఏం వేసుకోవాలి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ముందు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. సో ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. తక్కువ ఆనియన్స్ వేసుకున్నాం, ఎందుకంటే ఆనియన్స్కి రేట్లు పెరిగినాయి కాబట్టి ఒకటే ఆనియన్ కట్ చేసేసుకున్నాం, ఒకటే ఉల్లిగడ్డ కట్ చేసేసుకున్నాం. సో కొంచెం ఇవి కూడా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాం. యాడ్ చేసుకొని టమాటా ముక్కలు కూడా ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఏం చేయాలంటే అటు ఇటు తిప్పుకోవాలి. తిప్పుకొని కొంచెం అవి కూడా మగ్గిన తర్వాత మనం చూసారు కదండి, ఇక మగ్గినాయి టమాటా ముక్కలు కూడా. మగ్గించిన తర్వాత మనం ఏం చేయాలి, ఉప్పు తగినంత ఉప్పు, గల్లుప్పు వేసుకుంటున్నాండి, చాలా టేస్ట్ ఉంటుంది కూర గల్లుప్పు. అలాగే పసుపు, పసుపు కూడా హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత మనం మొత్తాన్ని ఒకసారి గంటతో తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మనం ఎగ్స్ కోడిగుడ్డు కార్చుకోవాలి. నేనైతే త్రీ ఎగ్స్ అయితే కార్చుకుంటున్నా. కార్చుకొని కొంచెం ఏం చేయాలంటే ఎగ్ అప్పుడే కార్చిన ఎమ్మటే తిప్పకూడదు, తిప్పకూడదు అంటారు, కలపెట్టకూడదు అంటారు. సో అట్లా కార్చి ఒక రెండు నిమిషాలు ఉంచాలి. ఉంచిన తర్వాత ఏంటంటే కొంచెం పచ్చి వాసన పోద్ది, ఎగ్ కొంచెం బాయిల్ అయినట్టు అయిద్ది అనమాట, ఉడికినట్టు అయితే కూర. తర్వాత మనం గంటతో తిప్పుకుంటే ఏంటంటే టమాటా పచ్చిమిరపకాయ విత్ కోడిగుడ్డు
కదండి. ఇక మొత్తానికి అయితే కోడిగుడ్లు కాల్చుకున్నాం. కోడిగుడ్లు కాల్చుకొని ఇట్లా రెండు మూడు నిమిషాలు ఉంచిన తర్వాత ఇక మొత్తం తిప్పుకోవడం ఏంటంటే టమాటా కోడిగుడ్డు కూర అయితే రెడీ అయిపోద్ది. పచ్చిమిరపకాయలు కారం వేయట్లేదు, ఓన్లీ పచ్చిమిరపకాయలు కట్ చేసేసాను కానీ పిల్లగాళ్ళు కూడా ఇష్టంగా తింటారు.
ఇటు సైడ్ అయితే ఆమ్లెట్ వేసుకున్నాను, ఆనియన్స్ కట్ చేసుకున్నాను, అలాగే కోడిగుడ్డు కార్చాను, అందులో ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి మొత్తాన్ని ఇట్లా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఇటు కోడిగుడ్డు టమాటా కూర రెడీ అవుతుంది కదండి. మొత్తానికి మనకు కావాల్సిన పచ్చిమిర్చి టమాటా కోడిగుడ్డు కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం మీకు కావాలనుకుంటే మసాలా యాడ్ చేసుకోవచ్చు, ధనియాల పొడి యాడ్ చేసుకోవచ్చు.
సో చూసారు కదండి, మొత్తానికి అయితే కోడిగుడ్డు టమాటా అయితే అయిపోయింది. గుమ్మగుమ్మలాడే కోడిగుడ్డు టమాటా సింపుల్గా. కావాలి లాస్ట్లో కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోండి, లేదంటే మసాలా చిటికెడు మసాలా అయితే యాడ్ చేస్తున్నా.
ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ కదా కోడిగుడ్డు టమాటా పచ్చిమిర్చి. కారం లేదు, పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. టమాటా కోడిగుడ్డు విత్ పచ్చిమిరపకాయ కూర అయితే రెడీ అయిపోయింది. Thank you. So ఇటు సైడ్ అయితే మనం ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నామండి. ఆమ్లెట్ వేసుకున్నాం, లైట్గా ఆయిల్, కొంచెం ఆయిల్ వేసుకున్నాం. మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఆమ్లెట్, అబ్బా onion omelette two three minutes అయితే ఆమ్లెట్ అయితే రెడీ అయిపోద్ది. ఉల్లిగడ్డ కోడి ఉల్లిగడ్డ ఆమ్లెట్.
సో చూసారు కదండి, మొత్తానికి అయితే ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.